హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వరమహాలక్ష్మి వ్రతం ఎప్పుడు వచ్చింది, కలసం ఏర్పాటు ఎలా, ఏ సమయంలో చేయాలి, అలాగే పూజ ఎలా చేయాలి, కలసం ఎవరు తీయాలి, అలాగే ఎవరు తీయకూడదు, కలశ స్థాపన ఎవరు చేయాలి, వ్రతానంతరం ఏమేం చేయాలి, ఇంకా కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆగస్ట్ ఎనిమిది శుక్రవారం రోజు వరమహాలక్ష్మి పండుగ వచ్చింది. కలశ స్థాపన, పూజ, హారతి అంతా ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల లోపు చేయాలి. లేకపోతే మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు చేయాలి. కలసం ఎలాగో ఆగస్ట్ ఎనిమిది శుక్రవారం రోజు పన్నెండు గంటల తర్వాత ఎలాగో వరమహాలక్ష్మి పండుగ ఈ రోజంతా బాగుంది అని కొంతమంది పన్నెండు గంటల తర్వాత లేదా బ్రాహ్మీ ముహూర్తంలో కలశాన్ని స్థాపిస్తారు. కానీ ఇలా చేయడం చాలా తప్పు. ఎందుకంటే అర్ధరాత్రి సమయం రాహుకాలం, గోళిక యమగండం లాంటి దోషాలు ఉంటాయి. అందుకోసం ఈ సమయంలో కలశ స్థాపన చేయడం చాలా తప్పు. ఇక బ్రాహ్మీ ముహూర్తంలో దేవతా స్థాపన చేయడం సాంప్రదాయం కాదు. అప్పటికి రాత్రే కాబట్టి పూజాధికాలు ప్రారంభించకూడదు. బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేయకండి, కానీ ధ్యానం చేయవచ్చు. పూజకు అనుకూల కాలం ఉదయాన్నే ఆరు గంటల నుండి ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు. ఈ ముహూర్తం చాలా శుభం. మగవాళ్ళు కలసం తీయరాదు. ఎందుకంటే వరమహాలక్ష్మి వ్రతం అనేది స్త్రీలు చేసే వ్రతం. స్త్రీ శక్తి, గృహ శుభం, సౌభాగ్యం కోసం మహిళలు ఈ వ్రతం చేస్తారు. పవిత్ర అమ్మవారి కలశాన్ని గౌరవంతో తీయాలి. పురుషులు తీయడం అనేది శాస్త్ర విరుద్ధం. కలసం పూజ చేసిన వారు గృహిణి తీయాలి. వరమహాలక్ష్మి ముందు ఉంచిన ప్లేట్స్ అంటే మనం పండ్లు, స్వీట్స్ పెట్టి ఉంచుతాం కదా, అవి పూజా సమయంలో పవిత్రంగా మారుతాయి. గౌరవంగా శుభ మంత్రాలతో మహిళలు తీయాలి. మగవారు తీయడం అశుభం అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ పండుగకు పురుషులు నిషేధం కాదు, కానీ వారు పూజలో ప్రత్యక్షంగా పాల్గొనరాదు. పక్కన ఉండి సహాయం చేయవచ్చు. అలాగే పూజకు ముందు ఆరు గంటల వరకు కలశ స్థాపన చేయరాదు. అలాగే ఏ పనులు చేసుకోవచ్చు అని తెలుసుకుందాం. గదిని శుభ్రం చేయండి. అలాగే ముగ్గులు వేసుకోవచ్చు. మామిడి ఆకులతో తోరణాలు కట్టవచ్చు. పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు, నెయ్యి దీపాలు, వత్తులు, నైవేద్యం, పిండి వంటకాలు, చీరలు, మంగళసూత్రం అన్నీ సిద్ధం చేసుకోవచ్చు.
మొదట మనం పీఠం పెట్టి పీఠం మీద బియ్యం పోసి బియ్యం మీద రాగి లేదా ఇత్తడి లేదా వెండి బిందెను ఉంచాలి. అందులో బిందె నిండా నీరు పోయకుండా కొంచెం తక్కువ నీరు పోయాలి. ఆ బిందెకు చీర కట్టి పూజా ప్లేట్స్, పళ్ళు, పూలు అన్నీ అమ్మవారి ముందు అలంకరించుకోవచ్చు. ఉదయం ఆరు గంటల తర్వాత కలసం నింపడం ప్రారంభించాలి. ఎందుకంటే కలసం నింపడం అంటే ఆది దేవత స్థాపన అని భావిస్తారు. శుభముహూర్తంలో చేయాలి. కలసంలోకి తులసి తీర్థం, బియ్యం, పసుపు, కుంకుమ, అక్షింతలు, బంగారు చైన్లు లేదా నాణేలు, తులసి కానీ లేదా బిల్వపత్రం కానీ వేసి పసుపుతో రాసిన కొబ్బరికాయ ఉంచాలి. తర్వాత వెండి లేదా మట్టిది అమ్మవారి ముఖం పెట్టాలి. రెండు లేదు అనుకునేవారు కొబ్బరికాయ మీద లక్ష్మీ ముఖం వేయవచ్చు. కొబ్బరికాయ కింద ఐదు మామిడి ఆకులు అమర్చాలి. కలశానికి మంగళసూత్రం కట్టి ఎలాగో చీర అంతా ముందుగానే కట్టి అలంకారం చేసి ఉంటారు కనుక పూజ ప్రారంభించవచ్చు. దయచేసి ఎవరు మగవారు కలశ స్థాపన చేయడం, కలసం తీయడం, లక్ష్మీ ముందు ఉన్న ప్లేట్స్ తీయడం చేయకండి. మీకు వీడియో ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.